అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో ఏది ఆచారము, ఏది ఆచారం కాదు, ఏది పద్ధతి, ఏది పద్ధతి కాదు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. చిట్ట చివరి హజ్ సమయాన అలా హల్ బల్లగ్తు, అలా హల్ బల్లగ్తు అని సహాబాలను అడిగి మరీ వారికి తెలియచేశారు. అలాంటిది ఈరోజు ఇస్లాంకు సంబంధం లేని ఎన్నో పనులు ముస్లింలు చేస్తూ కూడాను మేము ఇంకా మంచి పనే చేస్తున్నాము అన్న భ్రమలో ఉన్నారు. అందులో ఒకటి నెల్లూరు రొట్టెల పండగ. దీనికి ఇస్లాంకి సంబంధం ఏంది అంటే సున్నా. దీనికి ఇస్లాంకి ఎలాంటి సంబంధం లేనే లేదు. ఇది శూన్యము, ఇస్లాంకి వ్యతిరేకము. పైగా ఈ నమ్మకాలు షిరిక్కి దారితీస్తాయి. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దూన దాలిక లిమన్ యషా. అల్లా ఏదన్నా పాపాన్ని క్షమించాలి అనుకుంటే ఊరకనే క్షమించేస్తాడేమో గాని షిరిక్కి క్షమాపణ లేదు అని ఖురాన్ గ్రంథంలో స్పష్టం చేసేశాడు. మరి నెల్లూరు రొట్టెల పండుగ సందర్భంగా ఈ రొట్టెలు తింటే మాకు అది కలిసి వస్తుంది, ఇది కలుస్తుంది, ఈ నమ్మకము ఆ నమ్మకం, ఇవన్నీ కూడా షిరిక్ నమ్మకాలు. వీటితో జాగ్రత్త పడకపోతే శాశ్వత నరకానికి ఆహుతైపోతాము అని తెలుసుకోవాలి.